ఆరో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు లైవ్ చూద్దాం.
లక్షలు సేకరించి అదే ప్రభుత్వానికి నలభై ఐదు లక్షలకి యాభై లక్షలు కూడా అమ్మడం జరిగింది అధ్యక్ష. ప్రస్తుతం ఆ భూములన్నిటి కూడా చాలా భూములు రెడ్ మార్క్లో పెట్టి వాళ్ళు వేధించి తక్కువ రేట్లకు అమ్మాలని అప్పట్లో డిమాండ్ చేశారు అధ్యక్ష. ఇప్పటికే కూడా కొన్ని భూములు అదే రెడ్ మార్క్లో ఉన్నాయి. అదేవిధంగా చూస్తే ఈ యొక్క అసైన్డ్ భూములన్నింటిలో కూడా పేదలకు మంచి జరగాలి, పేదల జీవితాల్లో వెలుగులు వెలుగులు నింపే ఈ యొక్క అసైన్డ్ భూములన్నింటిలో కూడా ఆనాటి వైసీపీ పెద్దలందరూ కూడా లాగేసుకున్నటువంటి వైనం ఉంది. దీని మీద ఒకసారి విచారణ చేయాల్సినటువంటి లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూస్తే ఈ భూములు రీసర్వేల్లో అక్రమాలు ఎక్కువ చేశారు అధ్యక్ష. ఎల్పి నెంబర్లు అనేది కొంచెం చాలా మార్పులు ఉన్నాయి, ఎక్కడ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అధ్యక్ష. ఫిఫ్టీ పర్సెంట్ భూములన్నీ కూడా ఎల్పి నెంబర్లో తేడాలు ఉండడం వల్ల అవన్నీ కూడా రైతులకి చాలా ఇబ్బందిగా మారింది. ఎక్కడైనా కొంచెం ఏదో ఆ కష్టం వచ్చి అమ్ముకోవాలి అని అంటే కూడా ఈ జిరాయితీ భూములు కూడా అమ్ముకోలేకుండా అయిపోయినాయి. ఈ కొలతలన్నీ కూడా మార్చేయడం వల్ల భూములు ఎవరికి కూడా కరెక్ట్గా లేవు అధ్యక్ష. దాన్ని ఆ రీసర్వే రద్దు చేసి పూర్తి స్థాయిలో మనం మళ్ళీ రైతులకు అప్పగించే యోచన ఏదైనా ప్రభుత్వం చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే ఈ యొక్క ఆనాటి ముఖ్యమంత్రి ఈ యొక్క పబ్లిసిటీ పిచ్చతో ఫోటోలు అన్నింటినీ కూడా పాస్బుక్ల మీద రాళ్ళ మీద వేశారు. ఇప్పటికే కూడా ఆ రాళ్ళు అనేది అక్కడే ఇప్పుడే ఉన్నాయి, అవి తీయించాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ. లేకపోతే ఆ యొక్క వేసిన రాళ్ళన్నీ కూడా ఎక్కడ కూడా సక్రమంగా లేవు, కొలతలు మార్చేసేసి వేసిన రాళ్ళు అధ్యక్ష. దీని మీద కూడా ప్రభుత్వం మరోసారి ఆలోచించాలని కోరుతున్నాను. ఈ అసైన్డ్ భూముల్ని చెరువుల్ని కలుపుకుని ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కలిపేసుకున్నారు అధ్యక్ష. ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో అయితే పూర్తి స్థాయిలో చెరువులు అసైన్డ్ భూములు రెండు కలిపేసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారు ఆనాటి ఈ యొక్క వైసీపీ నాయకులందరూనే. వందల ఎకరాలను కాజేశారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని పూర్తి స్థాయిలో ఈ అసైన్డ్ భూముల మీద మా నియోజకవర్గంలో ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో భారీ ఎత్తున అక్రమాలు జరిగినాయి. ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో రెడ్ మార్క్ పెట్టి పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ దగ్గరకు వస్తేనే మేము షెడ్యూల్ చేస్తాం అంటున్నారు. దానికి సరైనటువంటి సూచనలు మన అధికారులకు ఇచ్చి వాటిని ఎలా న్యాయం చేయాలో పేదలకు అనే దాన్ని మంచి యోచన చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు.
Thank you అధ్యక్ష. సభ్యులు బత్ బత్తుల రామకృష్ణ గారు అడిగినటువంటి అధ్యక్ష, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం అధ్యక్ష, ఏదైతే నిరుపయోగంగా ఉందో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా అసైన్ చేసే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నాటికి అధ్యక్ష దాదాపుగా ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఈ ప్రభుత్వాలు పంపిణీ చేసే అధ్యక్ష. అయితే అధ్యక్ష, గత ప్రభుత్వం అధ్యక్ష ఎన్నికల ముందు ఆరు నెలల ముందు అధ్యక్ష సరిగ్గా నిషిద్ధ ఇరవై రెండు పాయింట్ ఏ ఏదైతే ఉందో అధ్యక్ష, దాంట్లో తొమ్మిది లక్షల పైచీలకు రాష్ట్ర వ్యాప్తంగా తొలగించే ఒక ప్రతిపాదన పెట్టుకున్నారు అధ్యక్ష. ఏదైతే వారి యొక్క చట్టం తీసుకొచ్చారు అధ్యక్ష. థర్టీ ఫైవ్ యాక్ట్ తీసుకొచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తయిన భూములు, సాగు భూములు, అలాగే పదేళ్లు పూర్తయినటువంటి ఇంటి స్థలాలు పూర్తి యాజమాన్య హక్కులు కల్పించే దిశగా ట్వంటీ ట్వంటీ ఆంధ్రప్రదేశ్ అసైన్ చట్టం అధ్యక్ష నైన్టీన్ సెవెంటీ సెవెన్లో సవరణలు చేశారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, అసైన్ భూములని యాజమాన్య హక్కులు కల్పిస్తున్నాము అని చెప్పి తెలుసుకుని ముందే అధ్యక్ష ఈ యొక్క రాబందులు అధ్యక్ష, ఏదో వైసీపీ రాబందులు ఉన్న అధ్యక్ష, ముందుగానే అక్కడికి వెళ్ళటం, ఈ అసైన్ అయిన ఉన్నటువంటి వ్యక్తుల్ని బెదిరించడం, ఈ లాక్కోవడం అనేది చాలా పెద్ద ఎత్తున దుమారం రేపింది అధ్యక్ష. ఇన్సైడ్ ట్రేడింగ్ కి పూర్తిగా పార్లమెంట్ నిర్ధారించడం కూడా జరిగింది అధ్యక్ష. తప్పకుండా దీనిపైన రీవెరిఫికేషన్ పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం అధ్యక్ష. దాదాపుగా ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగినా ఇరవై ఐదు వేల రిజిస్ట్రేషన్ జరిగినాయి, దాంట్లో ఎనిమిది వేల వరకు.